నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో కువైట్లో పనిచేస్తూ అలాగే కువైట్లో పుట్టి కువైటీలుగా చలామణి అవుతూ ఆ యొక్క దేశానికి వ్యతిరేకంగా తీవ్రవాద సంస్థల్లో చేరేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఇటీవల కాలంలో తీవ్రవాద సంస్థలలో చేరాలని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్న వారిని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అరెస్టు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా కువైట్లోని ఒక కువైటీ పౌరుడు మరియు ఒక ప్రవాసుడు మనం చూసుకుంటే సోషల్ మీడియా వేదికగా తీవ్రవాద సంస్థలలో చేరాలని చెప్పి కువైట్కు వ్యతిరేకంగా మనం పని చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. అలాగే ఈ యొక్క విషయం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు తెలిసి ఆ యొక్క కువైటీ పౌరుణ్ణి మరియు ప్రవాసుడిని అరెస్టు చేసి విచారించి ఆ తర్వాత కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కువైటీ పౌరుడికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష మరియు ప్రవాసుడికి రెండు సంవత్సరాల ఆరు నెలల జైలు శిక్ష విధించింది. అలాగే ఆ యొక్క ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతని యొక్క జైలు శిక్ష కాలం ముగిసిన తర్వాత అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి, అలాగే పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఇద్దరు వ్యక్తులు తీవ్రవాద సంస్థల్లో చేరాలని చెప్పేసి సోషల్ మీడియా ద్వారా ఇతరులను ప్రోత్సహించడం మరియు ఆ యొక్క భావజాలాన్ని ప్రేరేపించడం, వెబ్సైట్లను సృష్టించడం వంటి అభియోగాలను మోపింది. ఎవరైనా కువైట్ దేశ భద్రతకు ముప్పు కలిగించే విధంగా ప్రవర్తిస్తే వారికి కఠినమైన శిక్షలు విధిస్తామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.